హలో అండి, అందరికీ నమస్కారం.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ప్రాన్స్ దమ్ బిర్యానీ చూపించబోతున్నాను.
నేను ఈరోజు ప్రాన్స్ బిర్యానీ చేయబోతున్నాను. దమ్ బిర్యానీ అండి.
రెసిపీ దమ్ బిర్యానీ చాలా రేర్గా చేసుకుంటాం కదండి, ఒకసారి చూసేయండి.
ప్రిపరేషన్ చూద్దాము. ఇంకొకటి
చూడండి, ప్రాన్స్లో చక్కగా పెరుగు సరిపడా వేసుకుని క్లీన్ చేసుకున్న ప్రాన్స్ అండి. పెరుగు వేసేసుకుని చక్కగా దీనిలో పుదీనా కొత్తిమీర యాడ్ చేసి బాగా ఇలాగా ప్రాన్స్కి మొత్తం కలిపేటట్టు కలపాలి.
మూడై.
అలాగే సరిపడా కారం వేసుకోవాలండి. ప్రాన్స్ కదా, నీసు వాసన రాకుండా ఉంటుంది కారం కొద్దిగా వేస్తే దమ్ బిర్యానీలో కూడా. సరిపడా సాల్ట్ అండి. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. కడిగేటప్పుడు సాల్ట్ వేసి కడుగుతాం కాబట్టి ప్రాన్స్ని నీసు వాసన రాకుండా వాటిని మీట్ని పట్టేస్తుందండి సాల్ట్. సరిపడా వేసుకుని ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
హలో అండి, చూడండి పెరుగు,
ఇది ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్నా పర్వాలేదు, అప్పటికప్పుడు ఇలాగ ఇన్స్టెంట్గా కూడా దమ్ బిర్యానీ రెడీ చేసేసుకోవచ్చు.
కొత్తిమీర, పుదీనా, అలాగే అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, పసుపు సరిపడగా వేసుకుని ఇలా చక్కగా కలిపేసుకోవాలండి రొయ్యల్లోనూ.
మ్యారినేట్ చేస్తే కనుక ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందండి కొద్దిగా. మొత్తం మసాలాలన్నీ తీసుకువెళ్తాయి కాబట్టి.
చూడండి, పెద్ద ప్రాన్స్ ఇవి,
చూడండి, పెద్ద పెద్ద ప్రాన్స్ అండి ఇవి.
పెద్ద సైజు ప్రాన్స్ అండి ఇవి.
మొత్తం అవి 3 kgs prawns.
సముద్రం ప్రాన్స్ కాదండి, ప్రాజెక్ట్లో పట్టిన ప్రాన్స్ ఇవి.
ఒక హాఫ్ కేజీ వరకు వేస్టేజ్ వచ్చిందండి.
చూడండి ఎంత బాగున్నాయి, పెద్దవి.
మొత్తం ఇవన్నీ పెద్ద పెద్ద ప్రాన్స్ అండి. 200 గ్రామ్స్ ఉంది ఒక్కొక్కటి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, సరిపడగా వేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదండి.
అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని కలిపేసుకోవాలండి, సరిపోతుంది. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి,
ఈ విధంగా మొత్తం మసాలా అంతా కూడా పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి ప్రాన్స్కి.
ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా.
ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. గరం మసాలా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, మీట్ ఎక్కువ ఉంది, అలాగే స్మెల్ రాకుండా ఉంటుంది.
కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
బ్రౌన్ ఆనియన్ అండి, ఫ్రైడ్ ఆనియన్స్ చక్కగా ఫ్రై చేసుకుని పెట్టుకుని ఇలాగా చేత్తో స్మాష్ చేసుకుంటూ మొత్తం చిన్న చిన్న పీసెస్ కింద స్మాష్ చేస్తే మొత్తం మసాలాకి మొత్తం పడుతుందండి.
చూడండి, ఈ విధంగా శుభ్రంగా ఇలా మ్యారినేట్ చేసేసుకోవాలి.
మొత్తం బాగా కలిపేసుకుని పెట్టుకోవాలండి ఇలాగా.
ఒక 10 to 15 మినిట్స్ సరిపోతుంది దమ్ బిర్యానీకి అండి ఇది.
ఇప్పుడు వంటగదిలో ప్రాసెస్ చూసేద్దామండి. చూడండి, వాటర్ పెట్టాను, బాండి పెట్టానండి.
బాండి పెట్టామండి. నేను రైస్ 1 కేజీ రైస్ ఉంది, బాస్మతి రైసు కడిగి నానబెట్టుకున్న రైస్ అండి.
అలాగే పక్కన రైస్ కూడా వాటర్ పెట్టేశాను నేను. రైస్ కడిగి పెట్టుకున్నానండి. వాటర్ కూడా మరుగుతూ ఉంది.
సో నేను ఇది పెద్ద బాండి పెట్టుకున్నాను, కొంచెం ఫ్రీగా ఉడికిద్దని.
ఈ పక్కన దమ్ బిర్యానీకి బాండి పెట్టానండి. నేను పెద్దది రైస్ కుక్కర్ తీసుకున్నాను ఫ్రీగా ఉడకడానికి.
ప్రాన్స్ కూడా కొంచెం ఇవి 2.5 కేజీ ఉన్నాయండి.
ఇలా మ్యారినేట్ చేసుకుని ఒక 15 మినిట్సే పక్కన పెట్టానండి నేను.
ప్రాసెస్ చూద్దాము.
టైం ఉంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూడా మీరు పక్కన పెట్టి చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే ఇంకా మసాలా బాగా పడుతుంది మీట్కి.
హలో అండి, చూడండి, మనం ముందుగా ఇందులో చక్కగా రొయ్యల్ని క్లీన్ చేసుకుని పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియను, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు వేసి నానబెట్టుకున్నాం కదా చక్కగా నీట్గా.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను 15 మినిట్స్ పక్కన పెట్టిన మ్యారినేషన్ ప్రాన్స్ అండి ఇవి.
ఇందులో కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేసామండి టేస్ట్ కోసం, దమ్ బిర్యానీ కదా. ఈ విధంగా 15 నిమిషాలు మ్యారినేట్ చేసి పెట్టుకుని ఇప్పుడు బాండి పెట్టానండి. ఇప్పుడు బాండీలో సరిపడా ఆయిల్ వేద్దాము.
బాండీ హీట్ అవుతుందండి. నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి పెట్టాను.
బాండి పెట్టానండి, బాండి హీట్ అయ్యింది. ఇప్పుడు దీనిలో సరిపడా ఆయిల్,
హీట్ అయ్యిందండి బాండి. ఇప్పుడు సరిపడా ఆయిల్ వేస్తున్నాను.
ప్రాన్స్ సరిపడగా ఆయిల్ వేసానండి. అలాగే కొద్దిగా 2 స్పూన్ల నెయ్యి కూడా వేస్తున్నాను టేస్ట్ కోసం.
కొద్దిగా నెయ్యి కూడా వేస్తున్నానండి. ప్రాన్స్కి చక్కగా పడితే కనుక టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసానండి.
2 స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి వేసి దీనిలో కట్ చేసుకున్నటువంటి
ఇప్పుడు బాండీలో వేసిన ఆయిల్ హీట్ అయ్యిందండి, ఆయిల్ అండ్ నెయ్యి.
ఆనియను, టమోటా, పచ్చిమిర్చి
ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి మనం ఈ ఆయిల్లో వేస్తున్నానండి.
సరిపడగా వేస్తున్నానండి.
కొద్దిగా టమోటా అన్నీ సరిపడగా ఆయిల్లో వేసి మగ్గేదాకా వెయిట్ చేద్దామండి.
ప్రాన్స్కి ఎప్పుడు కూడా టమాటా వేసుకోవాలండి కొద్దిగా ఎక్కువగానే, ఎందుకంటే నీసు వాసన అనేది అస్సలు రాదు కర్రీ కానీ ఏదైనా కూడా. దీనిలో కొద్దిగా జీడిపప్పు వేద్దాము.
ఇప్పుడు దీనిలోనే కొద్దిగా జీడిపప్పు వేస్తున్నాను.
జీడిపప్పు వేస్తున్నానండి.
మొత్తం చక్కగా వేగనియండి. ఇట్లా ఒకసారి కదిపేసుకుని
స్టవ్ ఫుల్ పెట్టేసుకుని చక్కగా మగ్గనిద్దామండి.
మగ్గనివ్వాలి. మూత పెట్టేసి మగ్గనిద్దామండి కొద్దిసేపు.
ఒకసారి చూద్దామండి,
చూద్దామండి. చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయి మొత్తం.
చక్కగా మగ్గిపోయినాయండి ఆనియన్స్,
ఒకసారి కలిపేసుకుని చూడండి, మొత్తం చక్కగా ఫ్రై అయినాయి దగ్గరికి.
చక్కగా మగ్గినాయి.
అలాగే కాజు కూడా చక్కగా ఫ్రై అయిందండి.
ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకుని ప్రాన్స్ మొత్తం ఇందులో వేసేద్దాం.
ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ మొత్తం ఇదంతా కూడా అందులో చక్కగా వేసేసుకుని మొత్తం చక్కగా సర్దుకోవాలండి, ఊరికే కలిపేయకూడదు, మసాలాలు డిస్టర్బ్ అయిపోతాయి. మళ్ళీ ప్రాన్స్ వండకుండా విడిగా అయిపోయి ప్రాన్స్ వైట్గా కనిపిస్తూ ఉంటుంది మసాలా పట్టకుండా. ఒకసారి కలుపుదామండి, మరి ఎక్కువ కలిపేయకూడదు, ప్రాన్స్ కూడా డెలికేట్ ఉంటుంది కాబట్టి విడిపోయే అవకాశం ఉంటుంది.
ఒకసారి జస్ట్ కలిపేసుకుని మూత పెట్టేద్దామండి.
ఇలా సర్దేసుకుని మూత పెట్టేసి మనం ఇది ఒక 20 మినిట్స్ సిమ్లోనే కుక్ చేసుకోవాలండి.
ఇప్పుడు మరుగుతున్న ఏవైతే బిర్యానీకి రైస్కి సంబంధించిన వాటర్ ఉన్నాయో ఇందులో వాటర్ సాల్ట్ సరిపడగా, అలా కొద్దిగా ఆయిల్ చుక్క, బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసానండి.
ఇక్కడ బిర్యానీ రైస్కి బాయిల్ అవుతున్నాయి కదా, ఇందులో వాటర్ వేసి నేను సరిపడా సాల్ట్ కొంచెం కసంగానే ఉప్పు ఎక్కువగా వేసుకుని మరగబెట్టానండి. అందులో టమోటా, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలా దినుసులు అన్నీ కూడా వేసి కొద్దిగా నెయ్యి వేసి నేను వాటర్ బాయిల్ చేస్తున్నానండి.
ఒక హాఫ్ ఆనియన్, ఒక హాఫ్ టమాటా, ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసి వాటర్ మరగబెడతా ఉన్నాను.
ఇది బిర్యానీ రైస్కి.
కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసి ఇప్పుడు ఈ రైస్ ఇందులో వేసేసుకుందాము. వేసుకుని ఇంకా ఇది ప్రిపేర్ అయ్యేలోపు ఈ బిర్యానీ రైస్ని ఇందులోకి షిఫ్ట్ చేసేద్దాం.
రైస్ కూడా కడిగి పెట్టేసానండి ముందే, నాని బియ్యం కూడా చక్కగానే ప్రాపర్గా కుక్ అవ్వడానికి బియ్యం ముందుగానే కడిగి పెట్టుకోవాలి. డైరెక్ట్ బియ్యం వేయకూడదండి ఎప్పుడు కూడా, కడిగి పక్కన పెట్టేయాలండి. ఆ వాటర్ కొంచెం మెత్తగా అవి రైస్ తొందరగా కుక్ అవుతుంది, బాస్మతి రైస్.
రైస్ వేస్తున్నానండి ఇందులోను వాటర్లో.
ఇప్పుడు రైస్ని వేసేస్తున్నానండి. నీళ్ళు ఎక్సెస్ ఉన్న వాటర్ ఏమైనా ఉంటే కనుక అవి పారబోయకూడదండి, పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి లేదంటే ఒక గ్లాస్లోకి తీసేసుకోవాలి వాటరు, బిర్యానీ వాటరు. నేను 2 గ్లాసెస్కి తీసేసానండి వాటర్ తీసేసి మిగతా బియ్యం కూడా వేసేసాను బాస్మతి రైస్.
ఒకసారి చూద్దామండి. ప్రాన్స్ ఎంత చూసారా సైజ్ ఎలా ఉన్నాయో,
చూడండి ప్రాన్స్ కూడా చక్కగా మనం ఎక్కువ కదపకుండా ఉంటే ఈ విధంగా కుక్ అవుతాయండి, ఎక్కడ విడకుండా, అలాగే మసాలా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది.
చక్కగా బాగా కుక్ అయినాయండి ఇవి.
చూడండి ఈ విధంగా కుక్ అయినాయి కదా. చూడండి ప్రాన్స్ చక్కగా కుక్ అయినాయి, ఒక 70% కుక్ అయిపోయినాయండి.
ఇంకా కొద్దిసేపు కుక్ అవనిద్దాము.
మరోసారి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం.
చూడండి బాగా వాటర్ చక్కగా వాటర్ ఎక్స్టెండ్ అయింది కదా.
చూద్దామండి ప్రాన్స్ ఎంతవరకు అయిందో. చూడండి చక్కగా వాటర్ కూడా బయటికి ఇంక్రీజ్ అయింది ప్రాన్స్లోను, ఇంకా ప్రాపర్గా కుక్ అయినట్టే.
ఇప్పుడు ఇందులో కొద్దిగా రైస్ వేస్తున్నానండి.
ఇప్పుడు అందులో ఒక 50% కుక్ అయినటువంటి రైస్ని మనం ఈ ప్రాన్స్లో వేసేసుకోవాలండి.
ఒక 50% ఉడికిన రైస్ వేస్తున్నాను.
ముందుగా
చూడండి
ప్రాన్స్లో నీళ్ళు ఉన్నాయి కాబట్టి మళ్ళీ అక్కడ కుక్ అయితే కనుక రైసు ఇక్కడ చివుడిపోద్దండి.
ఇట్లా రైస్ వేసుకుని మిగతాది 70% కుక్ చేసుకోవాలండి. మిగతా రైస్ అంతా కూడా
అందుకని ఒక 50% రైస్ కుక్ అవ్వగానే ఈ వాటర్ ఇంక్రీజ్ అయిన ప్రాన్స్లో ఈ రైస్ అనేది స్ప్రెడ్ చేసేసుకోవాలి.
సరిపోతుందండి. ఇప్పుడు ఇది కలుపుదాము.
కొంచెం ఒక 2-3 గరిటెల వరకు వేసేసి మొత్తం రైస్కి మొత్తం పట్టే విధంగా ఇలాగ కలిపేసుకోవాలి.
ప్రాన్స్ అంతా కూడా పట్టేటట్టు ఒకసారి కలపాలి.
ఎక్కువగా రైస్ విరగకుండా కలుపుకోవాలండి నెమ్మదిగా.
కలిపి కొద్దిగా బ్రౌన్ ఆనియన్ చల్లుకోవాలండి.
ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నానండి పైన. రైస్కి బ్రౌన్ ఆనియన్ ఫ్లేవర్ బాగా పడుతుంది ఇలా వేస్తే.
ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర,
అడుగునుంటాయి కాబట్టి ప్రాన్స్తో పాటు ఈ రైస్ బ్రౌన్ ఆనియన్ ఫ్లేవర్ బాగుంటుంది.
కొద్దిగా కొత్తిమీర.
అలాగే కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసాను.
ఇప్పుడు మూత పెట్టేయాలండి.
మూత పెట్టేసి కొద్దిసేపు వెయిట్ చేద్దాము.
మూత పెట్టి సిమ్లో పెడుతున్నాను.
పక్కనున్న రైస్ 80% కుక్ అవ్వగానే ఇందులోకి షిఫ్ట్ చేద్దాం.
ఆల్రెడీ ప్రాన్స్ చక్కగా కుక్ అయిపోయినాయి, ఇంకా సిమ్లో పెట్టానండి. ఇప్పుడు మిగతా అవతల రైస్ ఉంది కదా, అది 70% 80% కుక్ అయ్యేదాకా కుక్ చేస్తాను. కొద్దిగా వెల్లుల్లిపాయ జీలకర్ర మిక్స్ చేసిన వాటర్ అండి ఇది.
ఈలోపు కొద్దిగా జీలకర్ర వెల్లుల్లి నేను మిక్సీ పట్టానండి. కొద్దిగానే లైట్గా ఒక హాఫ్ టీ స్పూన్ వర ఇందులో వేస్తున్నాను.
మనకి ఎలాంటి డైజెషన్ ప్రాబ్లం రాకుండా
డైజెషన్ ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉన్నా డైజెషన్ ప్రాబ్లం రాకుండా చక్కగా డైజెస్ట్ అవుద్దండి బిర్యానీ కూడా.
లైట్గా సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ బిర్యానీ అంతా జీలకర్ర వాసన రాగలదు ఎక్కువ వేస్తే.
అలాగే స్మెల్ కూడా బాగుంటుందండి.
కొద్దిగా
ఏదైతే జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ ఉంటుందో అది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఫిష్ కర్రీస్కి కానీ ప్రాన్స్ కర్రీస్కి కానీ లైట్గా వేసుకోవచ్చు. ఇంకా బాయిల్ అయిందండి రైస్ కూడాని.
ఒకసారి చూద్దామండి.
చూడండి, ఇది కూడా చక్కగా ఒక 80% వరకు కుక్ అయిపోయింది రైస్ కూడాని.
చూడండి, చక్కగా స్టీమ్ అవుతుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ రైస్ 80% కుక్ అయిందండి.
ఇప్పుడు ఈ బాండీలో ఉన్న రైస్ని మొత్తం 80% కుక్ అయిన రైస్ని మొత్తం వాటర్ కొంచెం లైట్ లైట్గా మిగులుస్తూ ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి ప్రాన్స్ పలావ్ పైకి.
ఈ రైస్ని ఇందులో వేసేద్దాం.
ఇంకా ప్రాన్స్ని డిస్టర్బ్ చేయకూడదండి. ఏదైతే దమ్ పెట్టామో ముందుగా 80% కుక్ అయింది కదా, అది పైకి మీదకి ఏం కలపకూడదు, ఇంకా అట్లానే ఉంచేయాలి. మొత్తం ఈ రైస్ అంతా కూడా ఇందులోకి అడ్జస్ట్ చేసేసుకుని పైన మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో కాజు అలాంటివన్నీ కూడా ఇలాగ స్ప్రెడ్ చేసేసుకోవాలి.
మనం సర్దేసుకున్నాం కదా. ఇప్పుడు నేతిలో వేయించుకున్న జీడిపప్పు,
నేతితో వేయించిన కాజు మొత్తం స్ప్రెడ్ చేస్తున్నానండి. ఇదంతా కూడా రైస్కి మంచి టేస్ట్ని ఇస్తుందండి కాజు కూడా ప్రాన్స్ దమ్ బిర్యానీకి. ఇలా స్ప్రెడ్ చేసేసుకుని కొద్దిగా పుదీనా కొత్తిమీర అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం స్ప్రింకిల్ చేసేసుకుని పైన
అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర
ఇంకా దమ్ పెట్టేసుకోవడమేనండి.
ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలండి.
పుదీనా కొంచెం ఎక్కువగానే వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి, కొత్తిమీర పుదీనా.
అలాగే brown onions
brown onion కూడా ఇలాగా స్మాష్ చేసుకుని ఆ పొడి అంతా కూడా పైన ఇలాగా చల్లేసుకోవాలండి.
మొత్తం వేసేసుకోవాలండి ఇలాగా. ఇప్పుడు పైన కొద్దిగా నెయ్యి వేసి,
పైన మొత్తం ఇక ఇలాగా అడ్జస్ట్ చేసేసుకుని కొద్దిగా నెయ్యిని కూడా పైన ఇలాగా వేసుకోవాలండి.
ఫైనల్గా కొద్దిగా నెయ్యి వేసి
చక్కగా నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ దమ్ బిర్యానీకి, ప్రాన్స్ దమ్ బిర్యానీకి.
ఇంకా మనం దమ్ పెట్టేసుకుందామండి. చక్కగా రొయ్యలు నేతి బిర్యానీ రెడీ అయిపోతుంది మనకి ఒక 10 మినిట్స్లో.
ఇంకంతేనండి. ఇప్పుడు మూత పెట్టేసి ఆవిరిపోకుండా, ఈ మొత్తం క్లోజ్ ఉంది కాబట్టి ఆవిరిపోదండి.
చక్కగా ఈ విధంగా దమ్ పెట్టేసుకుందాము.
ఒకవేళ ఆవిరి పోయే పరిస్థితి ఏదైనా ఉంటే కనుక చుట్టూతా గోధుమ పిండితో కానీ మైదాతో కానీ మీరు లాక్ చేసేయచ్చు ఎడ్జెస్ని.
ముందు ఒక 5 మినిట్స్ ఫుల్ పెట్టి మళ్ళీ వెంటనే సిమ్ చేసేసుకుందాం.
నాకు ఇది ఆవిరిపోదు కాబట్టి నేను ఇక దమ్ పెట్టేశాను.
హలో అండి, ఒకసారి చూద్దాము రైస్ ఎంతవరకు వచ్చిందో.
ఒకసారి చూద్దామండి. చూడండి, ప్రాపర్గా కుక్ అయిపోయింది చూసారా.
చూడండి, చక్కగా దమ్ అయిపోయింది చూసారా, పొడి పొడిలాడుతూ అసలు ఎక్కడా కూడా తడి లేకుండా.
పొడి పొడిలాడుతా చాలా బాగా రైస్ రెడీ అయిపోయిందండి.
చూడండి,
ప్రాన్స్ కూడా చక్కగా బాగా కుక్ అయినాయి, ఎక్కడ కూడా విరిగిన దాఖలాలు కానీ ఏం లేవు.
చక్కగా ప్రాన్స్ కూడా చక్కగా కుక్ అయినాయండి.
చూడండి, ఈ విధంగా చక్కగా రైస్ ప్రిపేర్ అయింది.
చూడండి ప్రాన్స్ ఎంత బాగున్నాయో, బాగా కుక్ అయినాయి కదా.
ఇది మనం గ్రేవీతో కానీ లేదా రైతా, కర్డ్ రైతాతో కానీ తిన్నా చాలా బాగుంటుందండి.
ఇదిగోండి ప్రాన్స్ చూడండి ఎంత బాగా కుక్ అయినాయో.
చూడండి ప్రాన్స్ ఎంత చక్కగా కుక్ అయినాయో.
చక్కగా ఈ విధంగా వీలైతే ఒకసారి రెడీ చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అందించండి.
అంతేనండి, ఫైనల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
Thank you so much friends. Thank you for watching.
video నచ్చితే కనుక like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, Subscribe చేయండి.
Please subscribe our channel. Thank you all.
Thank.